ఇది ఒక నేజల్ స్ప్రే. ఈ రోజు నేను మీకు దీన్ని సరిగ్గా ఎలా వాడాలో చెప్తాను. మీరు నేజల్ స్ప్రేని మొట్టమొదటిసారి ఉపయోగిస్తుంటే లేదా ఆ స్ప్రేని చాలా రోజుల నుంచి వాడకపోతే ప్రైమింగ్ అనేది చాలా ముఖ్యం. నేజల్ స్ప్రేని ఎలా ప్రైమ్ చేయాలి? పది సెకన్ల పాటు సీసాని నెమ్మదిగా కుదపండి. స్ప్రే నుంచి ధూళిమూతను తీసేయండి. సీసాని తిన్నగా స్ప్రే పంపు భుజాల మీద రెండు వేళ్లు ఇంకా మీ బొటనవేలు సీసా కింద ఉండేలా పట్టుకోండి. పంపింగ్ క్రియని మరలా చేయండి. ఒకసారి మీకు మృదువైన పొగమంచు కనపడితే మీ నేజల్ స్ప్రే వాడకానికి సిద్ధం. ఫస్ట్, మొదట గాలి మార్గాల్ని సాఫీగా చేయడానికి నెమ్మదిగా మీ ముక్కును చీదండి. స్టెప్ టూ, ఇప్పుడు మీ వేలితో ఒక ముక్కు రంధ్రాన్ని మూసి కొద్దిగా మీ తలని ముందుకు వంచండి. స్టెప్ త్రీ, సీసాని తిన్నగా పట్టుకుని జాగ్రత్తగా నాజిల్ కొనని ఇంకో రంధ్రంలోకి గుచ్చండి. ఊపిరి పీల్చండి, ఇంకా స్ప్రేని వదలడానికి మీ చూపుడు మరియు మధ్య వేళ్లతో పంపును నొక్కండి. స్టెప్ ఫోర్, సీసాని ముక్కు రంధ్రంలోంచి తీసేసి బయటికి గాలి వదలండి. ఒకే రంధ్రంలో రెండు స్ప్రేలు సిఫారసు చేయబడితే ఈ స్టెప్లని మరలా చేయండి అదే నాస్ట్రిల్తో. మీ మరో నాస్ట్రిల్లో సెకండ్ డోస్ రికమెండ్ చేయబడితే మళ్ళీ ఇవే స్టెప్స్ని రిపీట్ చేయండి. నేజల్ స్ప్రేని ఉపయోగించిన తర్వాత ఒక శుభ్రమైన బట్ట లేదా టిష్యూతో నాజిల్ని తుడవండి. ఇంకా రక్షణ ధూళి మూతని పెట్టేయండి. ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్. మీ నేజల్ స్ప్రేని కనీసం వారానికొకసారైనా శుభ్రం చేయండి. మీ నేజల్ స్ప్రేని శుభ్రం చేయడానికి కొద్ది నిమిషాల పాటు గోరువెచ్చని నీరున్న ఒక గిన్నెలో నాజల్ ఇంకా ధూళి మూతను నానబెట్టండి. ఇప్పుడు రెండింటినీ శుభ్రమైన పంపు నీటిలో కడగండి, వాటిని గాలికి ఆరనివ్వండి. ఒక పిన్ గానీ లేదా ఇతర పదునైన వస్తువుతో నాజిల్ని ఎప్పుడూ అన్బ్లాక్ చేయొద్దు. మీ నేజల్ స్ప్రేని ఇతరులు వాడడాన్ని అనుమతించకండి. ప్రోడక్ట్ మీద మరిన్ని వివరాలకు ప్యాక్ ఇన్సర్ట్ని పరిశీలించండి లేదా బ్రీత్ ఫ్రీ డాట్ కామ్లో లాగాన్ అవ్వండి. లేదా మీరు కాల్ చేయొచ్చు nine eight seven triple three double five double సెవెన్కి.